హలో పెద్ద మనుషులు, పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు. మీతో టచ్లో ఉన్నారు System GURU Markets. మేము కంపెనీ గురించి సారాంశ సమాచారంతో ప్రారంభిస్తాము. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. సందేహాస్పద సంస్థ యొక్క అన్ని పారామితులను మరింత క్షుణ్ణంగా అధ్యయనం చేయాలని మేము సూచిస్తున్నాము. మేము సంస్థ యొక్క ప్రధాన సూచికలను పరిశీలిస్తాము. ELME Communities, టిక్కర్ E L M E. ఈ సమీక్ష ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాటి డేటాను ఉపయోగించి చేయబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ ELME Communities ఉపవర్గానికి చెందినది. అకామిడేషన్ యాభై కంపెనీలు పోలికలో పాల్గొంటాయి మరియు ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్లపై నిర్ణయాలను పరిశీలిస్తాము. కంపెనీ మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది: మైనస్ పది పాయింట్లలో ఐదు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్లో స్టాక్ మార్కెట్లో మొత్తం సగటు స్కోర్ ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. కంపెనీకి మైనస్ ఐదు పాయింట్ ఐదు పాయింట్ల స్కోర్కు వ్యతిరేకంగా ELME Communities. కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం ELME Communities మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలల స్టాక్ని చూడవచ్చు. ELME Communities మూడు పాయింట్ ఏడు శాతం డైనమిక్స్ చూపించింది. ఉపవర్గంలో ధర డైనమిక్స్ మైనస్ పది పాయింట్ నాలుగు శాతం. ఇది ఖచ్చితంగా ఏమీ చెప్పలేదు, కానీ ఈ వాస్తవాన్ని గమనించడం అవసరం. Company market capitalization Elme Communities ఒకటి డాలర్ ముప్పై మూడు సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ మూడు వందల ఏడు డాలర్లు బిలియన్లు. ELME Communities సున్నా పాయింట్ నాలుగు మూడు రెండు శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని అతి చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ఒకటి డాలర్ ఏడు సెంట్లు బిలియన్. ఎనభై మూడు డాలర్లు బిలియన్ల ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో ELME Communities ఒకటి పాయింట్ రెండు తొమ్మిది రెండు శాతం వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క ఆక్రమిత షేర్ల పోలిక చేసిన తర్వాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా ELME Communities మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో సున్నా పాయింట్ నాలుగు మూడు రెండు శాతం. బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ఒకటి పాయింట్ రెండు తొమ్మిది రెండు శాతం. ఇది స్టాక్ మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నూట తొంభై తొమ్మిది శాతం ఎక్కువ.
ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. సంస్థ యొక్క అప్పులు సున్నా ఆరు తొమ్మిది తొమ్మిది బిలియన్లు. పుస్తక విలువకు రుణం ఈక్విటీలో అరవై ఐదు పాయింట్ మూడు శాతం. కంపెనీ రుణ స్థాయిలో ఫలితం సహించదగినది సున్నా పాయింట్లు. కంపెనీ షేరు ధరకు దాని లాభంలో బ్యాలెన్స్ సున్నా ఇరవై ఒక్క పాయింట్ తొమ్మిది యొక్క ఉపవర్గం యొక్క సగటుతో ఇది ఉపవర్గం కంటే చాలా ఘోరంగా ఉంది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధర నుండి లాభాల సూచికకు అంచనా వేయడం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ పదమూడు డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయాలు తెలియవు. మరియు ఇది కంపెనీ అవకాశాలకు చాలా చెడ్డది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఆశించిన భవిష్యత్ లాభం అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి ఐదు పాయింట్ ఐదు. ఉపవర్గం రెండులో సగటు ఉపవర్గం కంటే నూట డెబ్బై ఐదు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి మార్పిడి ధర యొక్క సూచికల అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం రెండు వందల నలభై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఇది కంపెనీ ధరకు చెడ్డది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచిక యొక్క అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ మైనస్ ఐదు పాయింట్ ఐదు శాతం, ఉపవర్గంలో సగటు తొమ్మిది పాయింట్ మూడు శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పద్నాలుగు పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ సున్నా నాలుగు ఆరు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఎనిమిది వందల ముప్పై తొమ్మిది శాతం తక్కువ. మరియు ఇది కంపెనీ మార్కెట్ విలువ మధ్య వ్యత్యాసాన్ని ప్రతిబింబిస్తుంది. ELME Communities చాలా మటుకు రీవాల్యుయేషన్ వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఐదు వేల రెండు వందల రెండు వేల డాలర్లకు సమానం. మరియు ఉపవర్గానికి ఇది ఐదు వందల యాభై ఆరు వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు సంస్థ సూచికల మధ్య వ్యత్యాసం ఎనిమిది వందల ముప్పై ఐదు పాయింట్ ఆరు శాతం.
ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం మైనస్ యాభై రెండు పాయింట్ రెండు వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు ఇరవై ఐదు పాయింట్ నాలుగు వేల డాలర్లు. మరియు ఉపవర్గం మరియు కంపెనీ సూచికల సగటు మధ్య వ్యత్యాసం నూట ఐదు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక ఉద్యోగికి సంస్థ యొక్క ఆదాయం తొమ్మిది వందల నలభై తొమ్మిది డాలర్లు వేలు. ఉపవర్గంలో రెండు వందల డెబ్బై నాలుగు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం రెండు వందల నలభై ఆరు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కొక్క ఉద్యోగికి రాబడి అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం రెండు పాయింట్ నాలుగు శాతం, ఉపవర్గానికి సగటు మూడు పాయింట్ తొమ్మిది శాతం. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాద సూచిక. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి ముప్పై రెండు శాతం స్థాయిని చూపుతుంది ELME Communities. ఉపవర్గంలో ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు నలభై ఒక్క శాతం. సాంకేతికంగా ఉపవర్గ పత్రాలు కంటే ఎక్కువ రేట్ చేయబడ్డాయి ELME Communities. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు పదిహేను డాలర్ల ఆరు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు పద్దెనిమిది డాలర్ల తొంభై తొమ్మిది సెంట్లు. ప్రస్తుత ధర మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు ఇరవై ఆరు శాతం. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ సమాచారం మరియు సూచన మూల్యాంకన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఉచితం, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సెక్యూరిటీల విశ్లేషణ ఆధారంగా Elme Communities stock valuation reference system Guru Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు పదిహేను డాలర్ల ఏడు సెంట్లు ధరతో ఆర్డర్ను తెరవండి. కంపెనీ తక్కువ వాల్యుయేషన్ని కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. Company assessment assessment model Akim index ఆధారంగా నిర్వహించబడింది. లాభం పదమూడు పాయింట్ ఎనిమిది ఒకటి వద్ద సెట్ చేయబడింది.
స్టాప్ లాస్ పదహారు పాయింట్ మూడు మూడు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే మే పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాటి ట్రేడింగ్ సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ఎస్డిహెచ్సి ప్రధాన కొనుగోలు ఆర్డర్ అవుతుంది. ప్రధాన ఒప్పందానికి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.